హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే ఇంకా మా పిల్లల అల్మారి సర్దుదామనేసి ఇంకా ఇవన్నీ తీసేసానండి. తీసేసి ఇంకా మొత్తం ఇలా కింద అయితే వేసాను. ఇంకా నీట్గా అయితే సర్దుతున్నాను. ఈరోజు మా పిల్లల డ్రెస్సెస్ అయితే చూపిస్తానండి. ఒక 4-5 డ్రెస్సులు అయితే చూపిస్తాను. మా పిల్లలు ఇద్దరు కూడా సేమ్ డ్రెస్సులు అయితే తీసుకుంటారండి. ఎంత చెప్పినా వినరు, కొద్దిగా వేరు తీసుకోమంటే తీసుకోరు. అక్క ఏది తీసుకుంటే చెల్లి కూడా అదే కావాలి అని అంటుంది. ఇంకా ఇది వచ్చేసి మా పెద్ద పాప డ్రెస్ అండి. ఇంకా ఇదైతే ఈ డ్రెస్ మీద కోటు. ఇలాంటి డ్రెస్ సేమ్ ఇంకా మా చిన్న పాపకు కూడా ఉంది సేమ్ డ్రెస్, అది కూడా చూపిస్తాను. ఇదేనండి మా చిన్న పాప డ్రెస్, సేమ్ ఉంటుంది, కలర్ వేరంతే. ఇంకా ఇది వచ్చేసి ఈ డ్రెస్ మీద కోటు ఇలా అయితే ఉంది. ఇది వచ్చేసి మా చిన్న పాప డ్రెస్. ఇంకా ఇది వచ్చేసి మా పెద్ద పాప డ్రెస్. చూడండి, ఇద్దరు కూడా సేమ్ తీసుకుంటారు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా, ఏ షాప్కి వెళ్ళినా కూడా సేమ్ డ్రెస్సులు కావాలని గోల చేస్తారు. ఇంకా వాళ్ళ బాధ భరించలేక 2 డ్రెస్సులు ఉంటేనే తీసుకుంటాము, కలర్ వేరైనా ఏం లేదు, సేమ్ కలర్ అయినా ఏం లేదు అంటారు. ఇంకా ఇది వచ్చేసి మా చిన్న పాప డ్రెస్సు. ఇది వచ్చేసి పింక్ కలర్లో ఉంది మా పెద్ద పాపది. ఇది వచ్చేసి మా పెద్ద పాపది, ఎల్లో కలర్ ఉంది డ్రెస్సు. ఇలాంటిదే ఇంకొకటి మా చిన్న పాపకు కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మా చిన్న పాప డ్రెస్. ఇంకా ఇవైతే సేమ్ కలర్స్, ఇంకా ఎల్లో కలర్స్. ఇవి కలర్ వేరే లేవు అన్నాడు, అందుకే సేమ్ కలర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇవి వచ్చేసి మీషోలో అయితే తీసుకున్నానండి సెట్. ఈ సెట్ వచ్చేసి 250 రూపీస్ అయితే పడింది. బాగున్నాయి, కలర్ కూడా ఏం షేడ్ కాలే, చాలా బాగున్నాయి. ఇంకా ఈ కంఫర్ట్ డబ్బాలు అయితే నేను మా పిల్లల అల్మారీలో పెట్టేసి మర్చిపోయినా, ఈరోజు సర్దుతూ ఉంటే కనపడ్డాయి. ఇలా అయితే సర్దేసుకున్నానండి నీట్గా. పైన సెల్ఫ్లో మా పెద్ద పాప బట్టలు, కింద సెల్ఫ్లో మా చిన్న పాప బట్టలు. ఇంకా ఇవైతే పాయింట్లు అవి పెట్టాను మా ఆయనవి.
ఇలా నీట్గా సర్దుకున్నాను. ఇక్కడ ఈ సెల్ఫ్లో అయితే పైన సెల్ఫ్ ఇంకా ప్లేస్ సరిపోవాలని ఇక్కడైతే పెట్టాను బట్టలు కొన్ని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.